ఉమ్మడి మెదక్ జిల్లా congress party అధ్యక్షురాలు సునీత లక్ష్మారెడ్డి గారు, పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ ముస్లిమ్స్ ఎన్నడూ మర్చిపోని విధంగా తెలంగాణ ముస్లిం పిల్లలకి మేలు జరిగే విధంగా 4% రిజర్వేషన్తో కృషి చేసి తీసుకొచ్చిన షబీర్ అలీ గారు, మాజీ మంత్రివర్యులు సీనియర్ నాయకురాలు గీతారెడ్డి గారు, సోదరిమణి నిర్మలా జగ్గారెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రియమిత్రులు సురేష్ షెట్కర్ గారు, ప్రియమిత్రులు మాజీ మెదక్ జిల్లా cooperative bank chairman Jaipal Reddy గారు, రాష్ట్ర మైనారిటీ సెల్ అధ్యక్షులు ప్రియమిత్రులు ఫక్రుద్దీన్ గారు, రాష్ట్ర వీవర్ సెల్ అధ్యక్షుడు శ్రీనివాస్ గారు, కార్పొరేటర్ గారు, ప్రియమిత్రుడు గజ్వేల్ నుంచి కేసీఆర్ని చిత్తు చిత్తుగా ఓడించి గజ్వేల్ ఎమ్మెల్యే కాబోయే ప్రతాప్ రెడ్డి గారు, ప్రియమిత్రుడు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి అధికార ప్రతినిధి మధు యాష్కి గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, జగ్గారెడ్డి గారి కూతురికి మరి అనంత కిషన్కి, జగ్గారెడ్డి గారి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, మైనారిటీ నాయకులు సాబీర్ గారు, మిత్రులు, అదేవిధంగా ఇక్కడికి సంగారెడ్డి ఓల్డ్ సిటీలో ఈ సమావేశానికి పెద్ద సంఖ్యలో వచ్చిన ముస్లిం అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, సంగారెడ్డి ప్రజలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, విలేకరు మిత్రులందరికీ కూడా ఇంత లేట్ అయినా మీరు ఓపికగా కవర్ చేసుకున్నందుకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు, నాకు నా ప్రత్యేక విజ్ఞప్తి ఏంటంటే, కొంత ఆలస్యమైనా మీ డెస్క్తో మాట్లాడి మేము మా ప్రోగ్రాము, నేను మాట్లాడే విషయాలు తప్పనిసరిగా తెలంగాణ సమాజానికి అంతా తెలిసే విధంగా మీరు ఇస్తారని చెప్పి మీకు ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నాను. కేసీఆర్, నువ్వు ఒక బట్టెబాజ్. ఈరోజు జగ్గారెడ్డి నువ్వేదైతే అన్యాయం చేస్తున్నావో అదే గతి నీకు పడుతుంది. ఎక్కువ సమయం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కేసీఆర్ కి జైలు పంపిస్తాము. అతనికి చెంచాగిరి చేసే ఎవడన్నా డీజీపీ మహేందర్ రెడ్డి లాగా ఉంటే వాళ్ళకు కూడా రాజ్యాంగం ప్రకారం, చట్టం ప్రకారం, పద్ధతి ప్రకారం, న్యాయం ప్రకారం, ధర్మం ప్రకారం చేయకుంటే ఇది మంచి ఉంటది. ఖబర్దార్ మహేందర్ రెడ్డి అని చెప్తున్నా. కేసీఆర్ తొత్తుగా ఈ డీజీపీ మహేందర్ రెడ్డి తెలంగాణ సమాజాన్ని తొక్కే ప్రయత్నం చేస్తున్నాడు. పోలీస్ అధికారులకు కూడా అపీల్ చేస్తున్నాం, మీ కాంగ్రెస్ ప్రభుత్వాల్లో అన్ని విధాలుగా పోలీస్ శాఖ మీద అత్యున్నతమైన అభిప్రాయం ఉంది. మీకు కేసీఆర్ ఏ మాటలు చెప్పిండు, మీకు వీక్లీ సెలవులు ఇస్తానడు, రకరకాల మాయ మాటలు చెప్పిండు. ఈ రోజు మహేందర్ రెడ్డిని ఉపయోగించుకొని కేసీఆర్ తెలంగాణ సమాజాన్ని తొక్కే ప్రయత్నం చేస్తే ఎవరు సహించబోరని చెప్పి మనం చేస్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నత పోలీస్ అధికారులు నాకు చెప్పిండ్రు, రాష్ట్రంలో ఉన్నత పోలీస్ అధికారులు నాకు చెప్పిండ్రు, కేసీఆర్ మహేందర్ రెడ్డిని ఉపయోగించుకొని జగ్గారెడ్డిని లాంటి ప్రజల్లో జీవించే మనుషులు, ప్రజల మనుషులని హింసించి ఎన్నికలు గెలిచే ప్రయత్నం అని.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.